పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఇది కదా చంద్రబాబు నాయుడు అంటే. ఎలాన్ మస్క్తో టచ్లోకి వెళ్లిన చంద్రబాబు త్వరలో ఏపీకి good business news. Tesla company ఆంధ్రప్రదేశ్కు తెచ్చేందుకు టెస్లా కోసం రంగంలోకి దిగిన చంద్రబాబు అండ్ కో. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన టెస్లా కంపెనీ ఆంధ్రప్రదేశ్కు వచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ అమెరికా పర్యటనలో టెస్లా కంపెనీ ఎలాన్ మస్క్తో సమావేశమైనప్పుడు భారత్కు వచ్చేందుకు అంగీకారం కుదిరింది. అయితే న్యూఢిల్లీ, ముంబైలో టెస్లా కంపెనీ కార్యాలయాన్ని ప్రారంభించడమే కాకుండా అందుకు అవసరమైన సిబ్బందిని కూడా నియమించేందుకు టెస్లా కంపెనీ సిద్ధమైంది. ఢిల్లీతో పాటు ముంబైతో తొలుత షోరూంలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అయితే టెస్లా కంపెనీ వాహనాల తయారీ పరిశ్రమ ఎక్కడ ఏర్పాటు చేస్తుందో చెప్పలేదు. అందుకోసం మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. అయితే ఎలాన్ మస్క్ మదిలో ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయడంపై సానుకూలంగా ఉన్నారని చెప్తున్నారు. ఏపీ ప్రభుత్వం ఇస్తున్న రాయితీలతో పాటు ఇప్పటికే అనంతపురంలో కియా పరిశ్రమ కార్ల ఉత్పత్తిని తయారు చేస్తూ గణనీయమైన ప్రగతిని సాధించింది. అనంతపురం జిల్లాలో ఉన్న ఈ పరిశ్రమకు దగ్గరలోనే బెంగళూరు ఉండడంతో కార్ల రవాణా కూడా సులువుగా మారనుంది. అనేక చోట్లకు కార్గో విమానాల ద్వారా పంపేందుకు సులువుగా మారింది. దీంతో పాటు చిత్తూరు జిల్లాలోని శ్రీ సిటీని కూడా పరిశీలనలో ఉందంటున్నారు. ఇది తమిళనాడుకు దగ్గరగా ఉండడం, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్, సముద్రం ద్వారా కార్లను పంపే సౌకర్యం ఉండడంతో దీన్ని కూడా పరిశీలిస్తున్నారని తెలిసిందే. అయితే చంద్రబాబు ఈ విషయంలో రెండడుగులు ముందుకు వేసి టెస్లా కంపెనీని ఏపీకి తెచ్చేందుకు అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. పొలిటికల్ లాబీయింగ్తో పాటు తనకున్న అనుభవాన్ని జోడించి టెస్లా కంపెనీని ఏపీకి తీసుకొచ్చి ప్రత్యర్థుల నోళ్లను మోయించాలని భావిస్తున్నారు. గత ఏడాది అమెరికాలో పర్యటించిన మంత్రి నారా లోకేష్ కూడా టెస్లా సీఎఫ్ఓ వైభవ్ తనేజాకు ఏపీలో సానుకూల పరిస్థితులు వివరించారు. ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. టెస్లా అధినేత ఎలాన్ మస్క్తో సంబంధాలున్న వారందరితో పెద్ద ఎత్తున లాబింగ్ చేసేందుకు సిద్ధపడుతున్నారు. నిజంగా ఏపీ టెస్లాకు వస్తే మాత్రం చంద్రబాబు అధికారం చేపట్టిన తొలి ఏడాది పెట్టుబడుల రంగంలో అద్భుతమైన ప్రగతి సాధించినట్లే. ఈ విషయం నేషనల్ మీడియాలో కూడా రావడంతో ఇతర రాష్ట్రాల సీఎంలు అప్రమత్తమయ్యారు. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ సారథ్యంలోని ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ టెస్లా భారత విపణిలోనే అడుగుపెడుతుంది. భారత భూభాగంపై టెస్లా కార్ల తయారీకి కొంత సమయం పట్టినా ఆ సంస్థ విదేశాల్లో తయారు చేస్తున్న వాహనాలను త్వరలోనే భారత్ రోడ్లపై పరుగులు పెట్టనున్నారు. ఈ మేరకు దేశ రాజధాని ఢిల్లీతో పాటుగా ముంబైలోని టెస్లా షోరూంలో ఏర్పాటు అప్పుడే ప్రారంభమైంది. ఈ షోరూంల సిబ్బంది కోసం టెస్లా ప్రకటన విడుదల చేయడం, సిబ్బంది నియామక ప్రక్రియ ప్రారంభమైపోతుంది కూడా. ఈ లెక్కన టెస్లా కార్ల ఉత్పత్తి భారత్లో ప్రారంభం కావడం ఇక లాంఛనమేనని చెప్పక తప్పదు. ఈ క్రమంలో టెస్లా కార్ల ఉత్పత్తి ప్లాట్ను ఎగరవేసుకుపోయేందుకు దేశంలోని దాదాపుగా అన్ని రాష్ట్రాలు తమ వంతు ప్రయత్నాలు ముమ్మరం చేశాయి. అందులో ఏపీ జెట్ స్పీడ్తో కదులుతుంది. ఏపీలో టీడీపీ నేతృత్వంలో కూటమి సర్కార్ ఇటీవలే పాలనా బాధ్యతలు చేపట్టింది. అసలే అప్పుల్లో కూరుకుపోయిన రాష్ట్రాన్ని ఈ ఐదేళ్లలో ఎలాగైనా గట్టెక్కించాలన్న లక్ష్యంతో సాగుతున్న టీడీపీ అధినేత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఈ ఎనిమిది నెలల కాలంలోనే ఏడు లక్షల కోట్ల మేర పెట్టుబడులను రాష్ట్రానికి రాబట్టారు. రాష్ట్రానికి మరిన్ని పరిశ్రమలు ఆకర్షించే నిమిత్తం మంత్రి హోదాలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి గత ఏడాది చివరిలో అమెరికాలో పర్యటించిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన టెస్లా కార్యాలయాన్ని సందర్శించారు. ఏపీలో పెట్టుబడులకు గల అవకాశాలను ఆయన టెస్లా సీఎఫ్ఓ వైభవ్ తనేజాకు వివరించారు. తనేజా కూడా లోకేష్ ప్రజెంటేషన్ పట్ల సానుకూలంగా వ్యక్తం చేశారు. దీనిపై టెస్లాలో అంతర్గత చర్చలు జరిగినట్లు కూడా సమాచారం. వాస్తవానికి టెస్లా అధినేత ఎలాన్ మాస్క్తో చంద్రబాబు సంబంధం ఈనాటిది కాదు. రెండు వేల పద్నాలుగులో తెలుగు నేల విభజన జరిగిన తర్వాత ఏపీకి తొలి సీఎంగా చంద్రబాబే వ్యవహరించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో అప్పుడే మాస్క్తో టచ్లోకి వెళ్లిన చంద్రబాబు టెస్లా చేత ఏపీలో రెండు సోలార్ ప్లాంట్ల ఏర్పాటు దిశగా కీలక ఒప్పందాలు కూడా కుదుర్చుకున్నారు. ఈ లెక్కన పాత స్నేహ సంబంధాలను చంద్రబాబు ఓసారి వెలికి తీస్తే టెస్లా కార్ల తయారీ ప్లాంట్ను ఏపీకి తీసుకురావడం పెద్ద కష్టమేమీ కాదన్న వాదనలు వినిపిస్తున్నాయి. అయితే ఎంత స్నేహం, పాత పరిచయాలున్నా ఏ కంపెనీ అయినా తన ప్లాంట్ ఏర్పాటుకు తగిన వసతి సౌకర్యాలను పరిశీలించకుండా ముందడుగు వేయలేదు కదా. ఈ విషయంలో టెస్లాకు ఎలాంటి అవరోధాలు లేకుండా చంద్రబాబు బృందం అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తుంది. టెస్లా ముందుగా భారత్లోకి తన వాహనాలను దిగుమతి చేయాలనుకుంటున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో పోర్టు అనుసంధానం ఉన్న ప్రాంతాలను టెస్లా పరిశీలిస్తుంది. ఏపీకి సుదీర్ఘమైన తీర ప్రాంతం సొంతం. అంతేకాకుండా ఇటీవల కాలంలో ఈ తీరం వెంట లెక్కలేనన్ని పోర్టులు అందుబాటులోకి వచ్చాయి. ఈ పోర్టుల సమీపంలో టెస్లా తన ఇంపోర్టెడ్ కార్లను నిల్వ చేసుకునేందుకు భారీ స్థాయిలో స్థలాన్ని కేటాయించే దిశగా ఏపీ కదులుతుంది. అంతేకాకుండా సదరు ప్రదేశానికి కావలసిన మౌలిక వసతులన్నింటినీ అందించేందుకు కూడా సిద్ధంగా ఉంది. ఇక ఉత్పత్తి ప్లాంట్ల విషయానికొస్తే అనంతపురం జిల్లాలో బాబు హయాంలో ఏర్పాటైన కియా కార్ల పరిశ్రమను ఉదాహరణగా చూపిస్తే సరిపోతుంది. ఈ అన్ని విషయాలతో ఓ సమగ్ర నివేదిక సిద్ధం చేసిన A P economic development board E D B టెస్లాతో చర్చల కోసం రంగంలోకి దిగిపోయిందట. అనువైన సమయంలో ఎంట్రీ ఇచ్చేందుకు చంద్రబాబుతో పాటు లోకేష్లు కూడా సదా సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.